నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరంలో మరి జగన్ జాతకం ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే రానున్న ఎలక్షన్స్లో మరి జగన్ అధికారం దక్కించుకునే అవకాశం ఉంది అనేసి అంటారా?
మనకి ఈ 2024లో ఏపీ ఎలక్షన్స్ కేవలం ఏపీ కోసం కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరి రాజకీయ విశ్లేషకులు, ప్రజలు, తెలుగు ప్రజలు ముఖ్యంగా వీళ్ళ అందరి దృష్టిని ఆకర్షించినటువంటి ఏకైక ఎలక్షన్ అది. దీనికి కారణం ఏమిటంటే ప్రతిపక్ష అధినేత అయినటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మరి ఏజ్ దగ్గర పడుతూ కొద్దీ పెద్దవారు అవుతున్నారు కాబట్టి మరి ఇది లాస్ట్ ఎలక్షన్గా అందరూ దీన్ని ఒక ప్రెస్టేజియస్ ప్రతిష్టాత్మక ఎలక్షన్గా తీసుకున్నారు. అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు తన ఆకర్షణమైనటువంటి పథకాలతో ద్వారా నవరత్నాలు ఇటువంటి స్కీమ్స్తో సచివాలయాల ఏర్పాట్లు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే తెలుగు వద్దని అనలేదు ఆయన. చాలామంది కామెంట్స్లో ఏమని పెడుతుంటారంటే ఆ దేశాన్ని విదేశాలను తీసుకొచ్చి ఈ దేశంతో అక్కడ పరిస్థితులు వేరు, ఇండియాలో పరిస్థితులు వేరండి అంటారు. ఆయన ఇండియన్ పరిస్థితులనే ఫాలో అవుతున్నారు జగన్ గారు. రెండవది, మీ పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చేసుకోవాలని కామెంట్ చేసే ప్రతి ఒక్కళ్ళు, ప్రేక్షకుడు, తర్వాత రాజకీయ నాయకులు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే చదివిస్తున్నారు. No one is sending to a Telugu medium school. భాషాభిమానం మాకుంది మాకుందంటే తెలుగు వద్దని చెప్తున్నాడు ఆయన. ఆయనే కాదు, ఏ రాజకీయ నాయకుడు చెప్పట్లేదు. Telugu is also must. Telugu language కూడా నేర్చుకుంటాం. తమిళనాడులో తమిళ ఒక మీడియము, కన్నడ ఎంసెట్ ఎగ్జామ్లో కన్నడ కేసెట్లో ముందు క్వాలిఫై అవుతున్నావా లేదా అని కన్నడ ఒక ఎగ్జామ్ టెస్ట్ కింద పెడతాం, language test, language proficiency test అంటాం దాన్ని. అలా ఇక్కడ తెలుగు ఒక సబ్జెక్టుగా నేర్పిస్తూ, మేము కూడా మా చిన్నతనంలో railway mixed high school English medium రాజమండ్రిలో చదివాము. మేము ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగులో ఒక సబ్జెక్ట్ ఉంటుంది మాకు. అండ్ because English మీడియంలో మేము చదివాము కాబట్టి we could compete the world today. ఎంత చక్కగా చెప్తుంటేనే మమ్మల్నే బ్రతకనివ్వట్లేదు ఈ కామెంటేటర్స్ కానీ ఈ ప్రేక్షకులు కానీ. ఓట్లు మాత్రం ఏమంటే వేయరు, అటు జగన్ గారికి వేయరు, ఇటు సిబి నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి వేయరు, నీతులు మాత్రం చెప్తారు. సో మనకి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే political analysis with astrological predictions చెప్తున్నప్పుడు, అండ్ that మామూలు జ్యోతిష్కుడిలాగా కేవలము ఏన్షియంట్ సైన్స్ని మనం ఈ శని నాలుగో ఇంట్లో ఉన్నాడు, గురుడు మూడో ఇంట్లో ఉన్నాడని బట్టి చెప్పేటటువంటి విశ్లేషణ కాదు మనం చెప్పేది. నేను ఐఐటి మద్రాస్లో ఇంజనీరింగ్ ఫిజిక్స్లో డాక్టరేట్ షిప్ చేసినటువంటి వాడిని, నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి మేము ఐఏఎస్ ఐక్యూస్ కోసం ఐఏఎస్ స్టూడెంట్స్ అందరికీ కూడా బోధిస్తూ ఉంటాం. So we know the political analysis. అందువలన ఒక ఇస్రో, నాసా రిపోర్ట్స్ని బట్టి వాళ్ళు ఇచ్చేటటువంటి ప్లానెటరీ పొజిషన్స్ని కూడా తీసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని, ఋషులు ఇచ్చినటువంటి ప్రాచీన సైన్స్ని రెండిటిని మిళితం చేస్తూ అండ్ ఇచ్చేటటువంటి కంబైన్డ్ ఫలితాలు మనం చెప్పేటటువంటి విశ్లేషణ. కాబట్టి జగన్ గారు గెలుస్తారా, చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారా అని అడిగేయడం చాలా ఈజీ క్వశ్చన్. కానీ ఆన్సర్ ఎంత బాధ్యతాయుతంగా ఉండాలా? కానీ పేలవంగా ఇచ్చేస్తున్నారు. ఈ జ్యోతిష్కుడు ఆయన వచ్చేస్తాడు, ఈయన వచ్చేస్తాడు. There will be a political strategy. ఇప్పుడు ఒక విశ్లేషణ చేసేటప్పుడు నేను ఒక ఆస్ట్రాలజికల్ ప్రొఫెషనల్ అయినప్పుడు నా శాస్త్రానికి సంబంధించి నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. నేను ఇన్ డెప్త్ వెళ్ళి గాడ్ డ్యూటీలోకి నేను ఇంటర్వ్యూన్ అయ్యి నేను అందులో దూరి ఒక ఫిజిక్స్ స్టూడెంట్గా ఎజ్యూమ్ చేయాలి ప్లానెట్స్ వీళ్ళ ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు ఎలక్ట్రాన్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అని చెప్తాం. కేంద్రకం చుట్టూ ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉన్నాయి, దాని చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతున్నాయి అంటే నువ్వు నేకెడ్ అయితే చూడలేవు. నువ్వు ఇమాజినేషన్, మనం ప్రతిదీ మైక్రోస్కోప్లో, పవర్ఫుల్ మైక్రోస్కోప్లు పెట్టి క్లాస్లో ప్రతి స్టూడెంట్కి చెప్పలేము. సో when ఒక స్కెలిటన్ ఐడియా మనకు టీచర్ చెప్పినప్పుడు, మేము చెప్పినప్పుడు స్టూడెంట్స్కి ఇమాజిన్ చేయాలా. Imagination is nothing but physics. So రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్లో జగన్ వస్తాడా రాడా అనేటటువంటిది ఇమాజినేషన్ని బట్టి మనం చెప్పగలగాలి. సో జగన్ గారు ఈ 2024 సంవత్సరంలో ఒక ఎజెండాతో వెళ్తున్నారు. అంతకుముందు ఎజెండా ఏంటి? నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, I will give you the best governance అని అడిగారు. అలాగే ఆయన the best governance అందించారు. అందించలేదని ప్రజలు చెప్తే సరిపోదు. కారణం ఏంటంటే ఆయన పేషీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అంతా కూడా ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీస్ వాళ్ళు ఇచ్చిన సలహాలను బట్టే ఈయన గవర్నెన్స్ చేస్తారు. He will monitor, అంతే, సలహాలు ఇస్తారు ఐఏఎస్లకి అందరికీ కూడా, ఇలా చేయండి అలా చేయండి అని. ఆయనకు కావాల్సిన ఐఏఎస్ ఆఫీసర్స్ని, ఆయనకు కావాల్సిన ఐపీఎస్ ఆఫీసర్స్ని, ఆయనకు కావాల్సిన అధికారులందరినీ కూడా పెట్టుకుంటారు. అదొక టీం. అలాగే వాళ్ళ అంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నటువంటి గవర్నెన్స్ని ఆయన డిస్మిస్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ని అందరినీ కూడా వేరే చోటకు పంపించి ట్రాన్స్ఫర్స్ చేసి ఈయన టీంను ఈయన రెడీ చేసుకుంటాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఈయన టీంను రద్దు చేసి ఆయన టీం పెట్టుకుంటాడు. This is political strategy. అయితే మరి వాళ్ళు ఇచ్చిన సలహాల ప్రకారమే కదా జగన్ గారు సలహాలు ప్రభుత్వం చేస్తున్నారు. అంటే ఐఏఎస్లు చదివిన వాళ్ళు చెప్పేవి తప్పులా? ఈ ప్రజలంతా అంత మేధావులా? మీరు ప్రజలకు ఇచ్చేటటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ సచివాలయాలు పెట్టాడు, ఇంటింటికి వచ్చి అందిస్తున్నారు.
బియ్యము, రేషన్ బియ్యము అన్నీ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇలాంటివన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్లకుండా మీకు ఇళ్ళకొచ్చి ఆయన ఇస్తున్నాడు. ఇంగ్లీష్ మీడియం విద్యా విధానాన్ని ఇచ్చాడు. The best educational పాలసీని, నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీని, రొమానియన్ గవర్నమెంట్ పాటించేటటువంటి ఎథిక్స్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని, ఈస్ట్ అండ్ వెస్ట్ ఎడ్యుకేషన్ని బ్లెండ్ చేసి, అంటే ఇంగ్లీష్ అండ్ ఇప్పుడు మనకి పాశ్చాత్య ఇంగ్లీష్లోనే వాళ్ళ పిల్లలంతా కూడా ఫారెన్లో చదివారు కాబట్టి ఆయనకు తెలుసు లండన్ ఎందుకు వెళ్తున్నారు ఆయన. So is bringing the best education policy system and he had implemented neo humanistic education విధానం ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చారు అది. సో ఇంచుమించు ఆ గైడ్ లైన్స్లో జగన్ గారు చేసుకుంటూ వస్తున్నారు, బాగుంది. అయితే ఇదంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ గైడ్ చేస్తున్నారు, జగన్ గారు చేస్తున్నారు. ప్రతిఫలాలు, ఫ్రూట్స్ని ప్రజలు ఎంజాయ్ చేస్తున్నారు. ఒంటరి మహిళలకి డబ్బులు తీసుకుంటున్నారు, రేషన్ బియ్యాలు తీసుకుంటున్నారు, అనేక రకమైనటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలు తీసుకుంటున్నారు. తీసుకొని జగన్ గారి జాతకరీత్యా ఆయన వదిలేసేయండి, ఆయన ధనుసు రాస మిథున్ రాస అన్నది వదిలేద్దాం. ఆయన పేరు జగన్ మోహన్ రెడ్డి, ఆయన మొదటి అక్షరం జ, మకర రాశి, ఏలినాటి శని నడుస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క పేరు ప్రభావం పనిచేస్తుంది. నామమాత్రంగా నామంతో వచ్చినటువంటి జాతకం కూడా పనిచేస్తుంది. ఎందుకని అంటే ఇప్పుడు రెజొనెన్స్ అనేటటువంటి ఒక సైన్స్లో ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. ఆ ఫ్యాక్టర్లో సరిగమ పదనిసలు సా అని కొట్టినప్పుడు మొదటి తీగ సా అనే పలుకుద్ది, రీ అని పలకదు. రెండో తీగ కొట్టినప్పుడు రీ అని పలుకుద్ది. సా రి గామ పద నిసా. ఎలాగైతే ఈ యొక్క మ్యూజికల్ నోట్ అంటాం మనం, ఏ అక్షరానికి ఏదైతే పలుకుతుందో అదే పలుకుతుంది. ఇప్పుడు సృజన అని అన్నప్పుడు నీకు సంబంధించిన సా అక్షరానికి కుంభరాశి పలకడం కానీ, రుకారంకి రా అక్షరం తులారాశి కానీ అది పలుకుతాయి, ఆ ప్లానెట్స్ పలుకుతాయి, దానికి అటాచ్ అయిన ప్లానెట్స్. అలాగే జగన్ గారిని జా అని పిలిచినప్పుడు మకర రాశి ఎస్ అని పేరుని పిలిచినప్పుడు అటెండ్ అవుతుంది. సో డెఫినెట్గా ఇటలీలో ఒక బ్రిడ్జ్లో అంతా ఆర్మీ వెళ్తున్నప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ అని వెళ్తున్నప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి రాగానే కెప్టెన్ are the commander ఏం చెప్తాడంటే, మీరు లెఫ్ట్ అండ్ రైట్ అని ఈవెన్లో వస్తున్నారు, ఒక పద్ధతిలో వస్తున్నారు, దీన్ని మీ ఇష్టం వచ్చినట్టు జిగ్జాగ్గా వెళ్ళిపోండి, ఎవడి ఇష్టం వచ్చినట్టు మామూలుగా నడిచేసేయండి, ఆర్డర్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని అలా పడుతుంటే రెజనెన్స్ ఆ యొక్క ఫ్రీక్వెన్సీ, వీళ్ళు చేసేటటువంటి సౌండ్ యొక్క ఫ్రీక్వెన్సీ ఆ బ్రిడ్జ్ యొక్క ఫ్రీక్వెన్సీ సేమ్ అయ్యి రెజనెన్స్ అనేటటువంటి ఫ్యాక్టర్ సైన్స్లో ఫిజిక్స్లో అది ఇంప్లిమెంట్ అయ్యి బ్రిడ్జ్ కూలిపోతుంది. కాబట్టి ఆర్మీ వాళ్ళు ఏం చెప్తారంటే మామూలుగా నడిచేయండి అంటారు. అప్పుడు ఆడుగా నడిచేయడం వల్ల, జిగ్జాగ్గా నడవడం వల్ల బ్రిడ్జ్ కూలిపోదు. This principle is applied same in every bridge. ఇప్పుడు రాజమండ్రిలో మా అంకుల్ దేవాసింగే థర్డ్ గోదావరి బ్రిడ్జ్ కట్టారు. He is the senior divisional engineer. తర్వాత ఆయనే డిఆర్ఎంగా చేశారు ఇక్కడ హైదరాబాద్ రైల్వే బోర్డ్ చైర్మన్గా ఎస్సీ రైల్వేలో హైదరాబాద్లో చేశారు, సికింద్రాబాద్లో. మరి వాళ్ళు చేసినప్పుడు ఇదే రెజొనెన్స్ ఫ్యాక్టర్ని ఫాలో అయ్యారు. నేను కళ్ళతో చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. సో ఆ విధంగా ఈ జగన్ అనేటటువంటి మొదటి అక్షరము మకర రాశి ప్రభావితం చేస్తుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మకర రాశికి ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి అందరూ ఫలితాలు, పాపం ఆయన ఇచ్చే ఫలితాలు అందరూ తీసేసుకుంటూ ఉంటారు, ప్రజలు తిట్టుకుంటూ ఉంటారు. ఏలినాటి శనికి ఏంటంటే తిట్టుకుంటూ ఉండాలన్నమాట, ఎంతసేపు ఆయన సరిగ్గా చేయట్లేదో లేకపోతే కొంత ఇది చేయట్లేదనో ఇలా. కాబట్టి తిట్టి కూడా ఇక్కడ వెరైటీ ఏంటంటే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం వదిలేస్తుందన్నమాట. ఇంకా సంవత్సరంన్నర ఉంది, అది వదిలేసి కుంభరాశిని గట్టిగా పట్టుకుంటుంది. కాబట్టి మకర రాశికి వదిలేసేటటువంటి సమయంలో అంత క్లచెస్లో శని పెట్టుకోడు. కాబట్టి అప్పుడేం జరుగుతుందంటే తిట్టుకున్నా సరే జగన్ గారి యొక్క పాలసీస్కి ముగ్ధులై ప్రజలు ఓట్లేస్తారు. ఈ మధ్యన రీసెంట్గా ఒక నేషనల్ ఛానల్లో జగన్ గారిని ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తే అక్కడ ఒక అమ్మాయి స్టూడెంట్ వస్తుంది, రిపోర్టర్ ఉండగానే, is the famous national reporter ఆయన ఉండగానే వచ్చి జగన్ గారికి ఇలాగా, సార్ మీ వల్లే మాకు ఈ ట్యాబ్లెట్ అంటే ఒక ల్యాప్టాప్లు అవన్నీ సప్లై చేశారు, పుస్తకాలు ల్యాప్టాప్లు ఈ జగన్ గారు. సో అది చూసి మీ వల్లగే నేను ఇలా ఈ ట్యాబ్లెట్ నాకు తీసుకోగలిగాను సార్ అన్నప్పుడు it gave me the utmost satisfaction అని చెప్పి జగన్ గారు అంటారు. అంటే ఆయన అది ఒక గవర్నెన్స్ని, మంచి గవర్నెన్స్ని అందించి అవినీతి నిర్మూలన చేశాడు ఆయన. ఇప్పుడు ఎవరికి కూడా కార్యకర్తలకు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడు రివర్స్ అవుతారమ్మా కార్యకర్తలు వీళ్ళంతా. ఆయన తిన్నవట్లేదు, ఆయన అవినీతి నిర్మూలన చేశాడు. అంటే ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చాడు ఆయన. ఎక్కడుంది కరప్షన్ చేయడానికి? ప్రతి టెండర్లో ప్రతి దీంట్లో కూడా ఆయన స్వయంగా ఆయన మానిటర్ చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఈ సంవత్సరంలో ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారంటే, నేషనల్ ఛానల్లో చెప్పింది, నా ట్రాక్ రికార్డు మీద నేను చేసినటువంటి విజయాల మీద మంచి పనులతోనే నేను ఆ ఎజెండాతోనే వెళ్తాను, అంతేగాని ప్రతిపక్షాలను తిట్టే ఎజెండాతో నేను ఈసారి వెళ్ళను. నేను చేసిన మంచి పనులను చూసి నాకు ఓట్లు వేయండి అని తప్పకుండా గెలుస్తారు. అయితే ఈ 2024 సంవత్సరంలో జగన్ గారికి అర్ధాష్టమ శని 22 ఏప్రిల్ 2024 వరకు జరుగుతుంది మకర రాశిని బట్టి. అది ఏప్రిల్ 22 తర్వాత ఐదో ఇంట్లోకి వస్తుంది. ఐదో ఇంట్లోకి వచ్చినటువంటి గురుడు ఖచ్చితంగా శుభాలను ఇస్తాడు. మరి ఈ రెండవ ఇంట్లో ఉన్నటువంటి శని స్వక్షేత్రగతుడై ధనాన్ని తెచ్చిపెడతాడు. అండ్ మూడవ ఇంట్లో ఉన్నటువంటి రాహువు అద్భుతంగా పనిచేస్తాడు. డాక్టర్ నందమూరి తారక రామారావు గారిని, డాక్టర్ ఎన్టీఆర్ గారిని రాహువే మేలు చేసి ఆయనకి రాహు లాభంలో ఉన్నప్పుడే చీఫ్ మినిస్టర్ని చేశాడు. నా ఆరాధ్య దైవం డాక్టర్ ఎన్టీ రామారావు గారు, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళంతా లెజెండ్స్. వీళ్ళు మంచి పరిపాలన అందించారు. డాక్టర్ ఎంజీఆర్, అలాగే డాక్టర్ జయలలిత, వీళ్ళందరికీ కూడా రాహు మంచిగా ఉన్నప్పుడే జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా మొన్న సీఎంగా ఎందుకు వచ్చింది? రాహు ఆరో ఇంట్లో ఉన్నాడు, తులరాశి అయింది. రాహు బ్రహ్మాండంగా ఉన్నాడు జగన్ గారికి మూడో ఇంట్లో. కాబట్టి there is every possibility ఉంది. కాకపోతే అవకాశం ఉంది కదా, ఛాన్స్ ఉంది అని చెప్పినప్పుడు ఆయన పొలిటికల్ స్ట్రాటజీ అసలే అపర చాణక్యుడు అవతల చంద్రబాబు నాయుడు గారు. ఆయన వేసే ప్రతి ట్రిక్కి ఆయన రివర్స్ ట్రిక్ వేయగలగాలి. అలా చేసినప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది.
అంటే సార్, ఇలా అంటే మరి జగన్ గారు వేరే పార్టీతోని కలిసి పోటీ చేయడం వల్ల అధికారం దక్కే అవకాశం ఉంది అనేసి అని అంటారా? ఒకవేళ కలిస్తే ఏ పార్టీతో కలవచ్చు అనేసి అని అంటారు?
ఎప్పుడు కూడా సింగిల్ యుద్ధానికి వెళ్ళే కంటే డబల్ పార్టీస్తో వెళ్ళడమే మంచిది. ఎందుకంటే మనము యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇంకో పార్టీని, శత్రువుల మీదకి వెళ్ళినప్పుడు ఇంకో పార్టీని కలుపుకొని వెళతాం, అది మంచిదే. కానీ ఆయనకి కలుపుకొని వెళ్ళడానికి ఏ పార్టీ ఉంది ఇప్పుడు? ఆయన ఇండివిజువల్గా సోలోగా ఆయన ఆ సోనియా గాంధీ గారినే ఎదిరించి జైల్లో 18 నెలలు కూర్చుని ఆయన చాలా జగం ఉండి ఆయన. కాబట్టి నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఒక సమ్మోహనం. అందువల్లనే ఇన్ని సంవత్సరాల వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండి లెజెండ్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని పడగొట్టి తన క్లచెస్లోకి తెచ్చుకున్నాడు అంటే it's not an easy thing. ప్రతి చిన్నవాడు కూడా వాడికి తినడానికి తిండి ఉండదు, ఆయన ఇచ్చేవన్నీ కావాలా తీసేసుకుని ఏమంటే బద్దకస్తులుగా మార్చేస్తున్నాడండి జగన్ గారు, డబ్బులు ఇచ్చేస్తున్నాడండి, పిల్లలకు చదువు లేకుండా చేసేస్తున్నాడంటే, నువ్వు బద్దకాలుగా మార్చేస్తున్నాడంటే is giving the very good quality education ఇస్తున్నాడు. ఈ రోజున ఆయన స్వయంగా వెళ్ళి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి వెళ్ళి అబ్జర్వ్ చేసినప్పుడు, ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఆ పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే, ఆయన హైదరాబాద్ పబ్లిక్ స్టూడెంట్ కాబట్టి ఇంగ్లీష్ చూడగానే ఒళ్ళు పరవశిస్తుంది. మేము కూడా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కాబట్టి మాకు ఎవరైనా చక్కటి ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఒళ్ళు పరవశిస్తుంది. అంతేకాని నువ్వు ఇంగ్లీష్ అభిమానివి, నువ్వు తెలుగు అభిమాని కాదండి, మాకు తెలుగు మాస్టర్లు లేరా, మేము తెలుగు చదవలేదా? అందువలన ప్రభుత్వం సీఎం సీట్లో కూర్చున్నప్పుడు we have to respect that seat. డెఫినెట్గా you will do good. And ముందు ఓట్లేయమను ప్రజల్ని. ఇప్పుడు జగన్ గారికి ఇప్పుడు ఇష్టం లేదనుకోండి, అందరూ కలిసి చంద్రబాబు నాయుడుకి వేయండి చూద్దాం, వేరు. పోనీ అందరూ కలిసి జగన్ గారికి వేయండి, వేరు. ఎవడు ఇష్టం వచ్చినట్టు వేస్తాడు, ఆయనకి ఇచ్చే స్కీములు తీసేసుకుంటారు, ఆయన తిడతారు, ఈయన తిడతారు. కాబట్టి the most diplomatic thing ఏంటంటే ప్రజలు డిప్లొమాటిక్ అనమాట. గోడ మీద పిల్లులు ఈ యొక్క ప్రజలు. పైగా వీళ్ళకేదో పాలిటిక్స్ చేసినట్టు, వీళ్ళ తాతలేదో జవహర్లాల్ నెహ్రూలాగా, వీళ్ళకేదో రాజకీయ చిన్నప్పటి నుంచి ఒగ్గుపాలతో వచ్చినట్టుగా ప్రతి ఒక్కడు లెక్చర్లు ఇస్తాడనమాట. We moved with politicians.
I personally know Chandrababu Naidu గారిని ఎన్నోసార్లు కలిసాం, జగన్ గారు, షర్మిల గారు, వీళ్ళంతా కూడా we will meet and we know their mentalities, their political strategies. And వీళ్ళకి అడ్వైజులు ఇచ్చేటటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ అంతా కూడా నా ఫ్రెండ్స్. కాబట్టి ఏ గవర్నమెంట్లో అయినా యాజ్ ఎ ప్రొఫెసర్ నాకు వాళ్ళతో యాక్సెస్ ఉంటుంది. అంటే దగ్గర నుంచి చూసాం కాబట్టి వాళ్ళ political strategy, political agenda and గ్రహాల పరిస్థితిని బట్టి మనకి ఆయన మంచిగా నువ్వు అన్నట్టుగా కనుక ఇంకో పార్టీని కలుపుకుంటే ఎక్కువ సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ ఎలక్షన్స్లో ఆయన గెలిచి అధికారం దక్కించుకుంటారంటారా?
అధికారము అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే, సీఎం పోస్ట్ అంటే అదేదో పెద్ద పోస్ట్ లాగా, పిఎం పోస్ట్ అంటే అదేదో పెద్ద పోస్ట్ లాగా మనమే హైప్ చేస్తున్నాం. ఒక టీం వర్క్ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ వచ్చింది, గూగుల్ ఉంది, ఒక వేల మంది పనిచేస్తేనే ఆ ప్రాజెక్ట్ బయటకు వస్తుంది. ఇప్పుడు మన మీడియా ఉంది, ఎంతమంది మనం ఒక 50 మంది పనిచేస్తేనే మీడియాలో మనం ఈ వీడియో బయటకు వస్తుంది. సినిమా అనేది అలా ఒక టీం వర్క్ ఉంటుంది. అలా క్యాబినెట్ మినిస్టర్స్కి హెడ్ ఆయన మానిటర్ చేస్తాడు, ఇలా చేయండి రా బాబు, ఇలా చేయండి రా బాబు అని. దానికి వాళ్ళెవరు కూడా వాళ్ళు ఏదో పెద్ద పోస్ట్ కింద ఫీల్ అవ్వరు, మనం ఫీల్ అయిపోతాం అనమాట. వాళ్ళు ఎలాగూ ఆయన ప్రతిపక్షంలో గెలుస్తాడు, ఆయన సీట్లు ఆయన ఉదాహరణకు ఓడిపోతే అప్పుడు శాలరీ ఎవరు తీసుకుంటున్నారమ్మా? ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు శాలరీ? గవర్నమెంట్ గజెట్ నుంచి, గవర్నమెంట్ ఖజానా నుంచి తీసుకుంటున్నారు, ట్రెజరీ నుంచి. కాబట్టి వాళ్ళు ఓడిపోయినా కూడా ఎమ్మెల్యే కింద గెలుస్తారు కదా, సీఎం కాకపోవచ్చు. అప్పుడు కూడా ప్రభుత్వం నుంచే వాళ్ళు శాలరీ డ్రా చేస్తున్నారు. వాళ్ళకి ఓటమి లేదు, ఈ ప్రజలకే, మనకే అన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా they will draw the salary from the government. And CM అయితే కొంచెం అధికారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి there are very much chances. కానీ సర్వే చేస్తున్నప్పుడు ఏమండి మేము చూస్తున్నామండి, మీరు ఇలా చెప్తున్నారు, మరి ఆయన తిట్టుకుంటున్నారండి, చంద్రబాబు నాయుడికి ఎక్కువ ఇది ఉందండి, ఆయన జైల్లో పెట్టాడు కాబట్టి సింపతి పెరిగిపోయిందండి, అది ఇది అని చెప్తున్నారు. చూద్దాం, మెటీరియలైజ్ చేయండి ముందు. మీరే చెప్పిన వాళ్ళే, మనకి చెప్పిన వాళ్ళే ఓట్లేరు. వీళ్ళ లాస్ట్ మూమెంట్లో ఆయన ఇప్పుడు ఈ పొలిటికల్ సిస్టమ్ అంతా కూడా ఎలాగైపోయింది, కరప్టెడ్ అయిపోయింది. కాబట్టి ప్రలోభాలకు గురి చేసే విధంగా ఉంటుంది. మనిషి కూడా అంతే ఆప్టమిస్టిక్. వాళ్ళేమో సీట్లు వస్తాయి కదా అని డబ్బులు ఇస్తారు. ఏ పార్టీ అయినా అంతే, ఏమీ ఎక్సెప్షన్, ఎవరు పతివ్రతలేం కాదు ఇందులో. కాబట్టి మేము ఇవ్వలేదండి అంటారన్నమాట. కాబట్టి ఇచ్చినా ఇవ్వకపోయినా డబ్బులు తీసేసుకొని వేరే వాళ్ళకి వేయచ్చు, డబ్బులు తీసుకోకుండా నిజాయితీగా ఆయన అభిమానులు ఆయనకి వేయచ్చు. But he has his own fans. And మనం ఎలా అనాలిసిస్ చెప్తామంటే, ఎగ్జిట్ సర్వేలో ఏమండి ఆ పార్టీ ఎక్కువ వస్తుందని వచ్చిందండి, ఈ పార్టీ తక్కువ వచ్చిందండి అని చెప్తారు. అవేమి కుదరవు. ఎందుకంటే జగన్ గారికి అంతా తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఆయన personal intelligent reports department police వాళ్ళు వాళ్ళకి రిపోర్ట్స్ అందిస్తారు. ఒకటి వింగ్ పనిచేస్తుంది, ఆయన ఏమీ అమాయకుడేం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన పార్టీ వింగ్ని బట్టి వాళ్ళకి ముందే తెలిసిపోతాయి ఉంటాయన్నమాట. దాన్ని బట్టి వాళ్ళ ఎజెండాలు లాస్ట్ వీక్లో మారుస్తూ ఉంటారనమాట. ఫ్రీ బస్సుల స్కీమ్ పెడుతున్నారు, బస్సుల్లో రేవంత్ రెడ్డి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆనాడు తమిళనాడులో ఇప్పుడు కూడా రూపాయి కూడా తీసుకోరు, ఆడపిల్లలంతా ఫ్రీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే 5 రూపాయలే టికెట్టు మ్యాక్సిమం మెడ్రాస్లో, కొంచెం దూరం వెళ్తే 11 రూపాయలు. మరి మన తెలంగాణలో ఎక్కువే, ఆంధ్రాలో ఎక్కువే, మొన్నటిదాకా లాసుల్లో ఉంది ఆర్టీసీ అన్నారే చెప్తున్నా. అందుకని ఈ విధంగా ఉన్నటువంటి ఈ విధానాలలో పాలిటికల్ స్ట్రాటజీస్ వాళ్ళు మార్చుకుంటూ ఉంటారనమాట. కాబట్టి గెలవడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
జగన్ గారి జాతకం ప్రకారం ఈ ఎలక్షన్స్లో జగన్ గారు గెలుస్తారా లేదా అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.